అంటే ఒక జనరల్గా ఎవరు అయినా కొంత సినికల్ థింకింగ్ ఉంటుంది ఆ సినికల్ ఎలిగేషన్ ఉంటాయి ఇవి నార్మల్గా మన ఇండస్ట్రీలో జరిగేవి అది ఎక్కడైనా జరిగేవి ఇప్పుడు మీరు డైరెక్టర్ అయ్యారు అనగానే కొంతమంది ఏంటంటే ఏముంది కాన్ వెంకట్ గారు ఉన్నాడు కదా ఆయన కథలా పెద్ద ఆయన బిగ్ పర్సను బిగ్ పర్సనాలిటీ ఆయన ఏముంది ఆయన రికమెండ్ చేసి ఉంటాడు ఇచ్చేసారు లేకపోతే ఇంతమంది మేము ఇంత కష్టపడుతున్నాం మాకు ఎవరికి ఛాన్స్ రాలేదు ఆవిడికి ఎలాగొచ్చేసింది సిద్ధు అలా చేసేశాడు బట్ ఫర్ కోన వెంకట్ గారు అనే కామెంట్లు ఉన్నాయి మా హౌ డు యూ హ్యాండిల్ దోస్ కామెంట్స్ దట్ ఐ థింక్ ఐ ఐ టేక్ ఇట్ విత్ గ్రేస్ అండ్ ఐ యామ్ టేకింగ్ ఇట్ యాజ్ అ పించ్ ఆఫ్ విత్ అ పించ్ ఆఫ్ ఆప్టిమిజం ఐ థింక్ టుమారో మనము ఏ ఫ్యామిలీ నేమ్ లేకుండా సక్సీడ్ అయినా కూడా అలాంటి కామెంట్స్ వస్తాయి ఏదో ఒక రీజన్ వల్ల ఎవరు సక్సీడ్ అయ్యావు అని ఏదో ఒక రీజన్ వల్ల నీకు లైఫ్ రైట్ నో ఈజ్ ఈజీగా ఉందని చెప్పేవాళ్ళు దెల్ బీ ఆల్వేస్ దేర్ ద జనరేషన్ మనం ఉన్న జనరేషన్లో ద ప్రజెన్స్ ఇన్ సోషల్ మీడియా యుల్ ఆల్వేస్ హాఫ్ దట్ అంటే మనము గుడ్ కామెంట్స్ వచ్చినప్పుడు పాజిటివ్గా ఎవరైనా మాట్లాడినప్పుడు ఆనందంగా ఫీల్ అవుతామా అలా నీ నెగిటివ్ వచ్చినప్పుడు కూడా యూ నీ టు టేక్ ఇట్ యు కాంట్ జస్ట్ నాకు ఓన్లీ పాజిటివ్ కావాలి అనుకోలేవు లైఫ్లో అనుకోలేదు సో ఇట్ సంబడి ఫీల్స్ దట్ వే ఇట్స్ ఓకే యు నో బికాజ్ ఐ నో దట్ ఇట్స్ నాట్ సో అది విని రియాక్ట్ అవుతానా నేను రియాక్ట్ అవ్వను అది విని నేను రెస్పాండ్ అవుతాను అవ్వను ఇఫ్ ఐ ఫీల్ వుడ్ ఐ ఫీల్ అప్సెట్ అబౌట్ సంథింగ్ లా దట్ మేబీ ఇంటర్నలీ ఇఫ్ ఐ ఫీ ఇఫ్ ఐ డోంట్ లైక్ ఇట్ నేను నా ఓన్గా ప్రాసెస్ చేస్తానేమో కానీ ఐ డోంట్ థింక్ దట్ రిఫ్లెక్ట్స్ అవుట్ సైడ్ ఫర్ మీ బికాస్ ఐ నో ద ఎఫర్ట్ ఐమ్ పుటింగ్ ఇన్ ఐ నో వాట్ ఐ వాట్ ఐఎమ్ డూయింగ్ ఐ నో ద టైమ్ అవే ఫ్రమ్ మై ఫ్యామిలీ ఐమ్ స్పెండింగ్ సో నాకు ఐ నో వాట్ ఐమ్ వాట్ ఐ హ్యావ్ గాన్ త్రూ టు హియర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ది ఎఫర్ట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ద హార్డ్ వర్క్ మై డెడికేషన్ యూ నో మై డిసిప్లిన్ సో నా క్రైటీరియా నా మెరిట్ పైన నేను వచ్చాను ఇక్కడ వరకు బీయింగ్ అ కోనా వెంకట్ సిస్టర్ ఇందా చెప్పినట్టు మై ట్ ఓపెన్ అ డోర్ ఫర్ మీ బట్ ఐవ్ మై సార్ నోవెన్ సార్ లీవల్ గివింగ్ యూ వచ్చా ఐ హే ఇన్ దిస్ రూమ్ ఫర్ అవెల్ సో దట్ ఓన్లీ మీన్స్ ఐట్ హవ్ డన్ వెల్ ఫర్ మై సెల్ఫ్ సో ఐఎమ్ ప్రెటి ష్యూర్ ఐ డేట్ హండ్రెడ్ ఫిల్మ్స్ ఇన్ దాస్ట్వేల్వ్ ఇయర్స్ అస్ అ కాస్ట్యూమ్ డిజైనర్ యూ నో మొదన హండీ సో ఐ నో అక్రాస్ ఆల్ లాంగ్వేజ్ చేసుకున్నదాన్ని ఐ నో వాట్ ఐ ప్రాబ్లీ కెన్ పుట్ ఇన్ అండ్ ఐ ఓన్లీ బిలీవ్ దట్ ఐమ్లీ లర్నింగ్ ఎవ్రీ డే అండ్ ఈ ఎవర్ లర్నింగ్ మెంటాలిటీ ఉంటు ఇఫ్ ఐమ్ పుటింగ్ ఇన్ ద రైట్ అమౌంట్ ఆఫ్ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ ఐమ్ షూర్ దెట్ మై రిజల్ట్స్ ఐ మై నాట్ గెట్ ఇట్ ఇమీడియట్లీ ఏమో బట్ ఐట్ ఇట్ దే ఐన్ దే ఐన్లీ హోప్ అండ్ విష్ అండ్ ప్రే దట్ యు నో యూనివర్స్ ఇస్టి

కానీ ఐ ఆల్వేస్ వర్క్ పార్ట్ టైం జాబ్ యూఎస్లో ఐ వాస్ వర్కింగ్ పార్ట్ టైమ్ జాబ్స్ ఆఫ్ డూయింగ్ దిస్ స్టడింగ్ హ్యాడ్ అ గ్రేట్ సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ నా లైఫ్ వచ్చుకుంటూ అంటే ఐ ఆల్వేస్ వాజ్ అ హార్డ్ వర్కింగ్ పర్సన్ ఫ్రమ్ డే వన్ అంటే ఐ నో దట్ దట్ ఈస్ ఓన్లీ వే యూ గెట్ వాట్ యూ వాంట్ ఇన్ లైఫ్ అండ్ మై ఫాదర్ ఆల్వేస్ టాట్ మీ దట్ సో అండ్ టు బీ వెరీ ఇండిపెండెంట్ సో యు నో ఐ ట్రావెల్ అ లాడ్ బై మై సెల్ఫ్ ఐ నేను ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ ఐ అవే ఫ్రమ్ హోమ్ అంటే లో పెరిగా నాకు అక్కడ ఉన్నాను సో ఇవన్నీ నాకు ఐ నో సిన్స్ అవర్ సెవెంటీన్ ఇయర్స్ ఐ జాబ్ ఐ వాస్ ఆల్వేస్ వర్కింగ్ ఆల్ దీస్ క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ మైన్ మేడ్ మీ ఐ ఐఎమ్ టుడే దట్ మచ్ ఐ నో అండ్ యు నో అప్పట్లో మేబీ వర్కింగ్ ఇన్ ఫ్యాషన్ ఇండస్ట్రీ మార్కెటింగ్ అని అనుకునే గోల్తోన్ చేసేదాన్ని అప్పట్లో ఐ గాట్ మై డిగ్రీస్ ఫ్రమ్ ఎఫ్ఐడిఎం అండ్ యూటీ డాలర్స్ వచ్చిన తర్వాత పెద్ద బ్రాండ్స్ కి పనిచేసాను అక్కడ మైకిల్ కోర్స్ తో చేశాను ఐ అట్ లూ యూటన్ జేల్ ఇన్ బర్క్ పెద్ద బ్రాండ్స్ తో అంతా మార్కెటింగ్ సైడ్ లో చేశాను నేను బట్ దెన్ ట్వంటీ ట్వెల్వ్ లో ఇన్ ఐ వాంట్ టు బీ విత్ మై పేరెంట్స్ అని ఒక థాట్ వచ్చి వచ్చేసిన తర్వాత ఫ్యాషన్ రిలేటెడ్ జాబ్స్ హైదరాబాద్ ఎవర్ నాట్ ఎనీథింగ్ అన్నీ బాంబేలో ఉన్నాయి మళ్ళీ అండ్ ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళి వేరే ఊర్లో ఉండడం ఇష్టపడక అప్పుడు వెంకటనే సజెస్టెడ్ సినిమా అది సినిమా నాలెడ్జ్ లేదు ఐ నాట్ రియలీ ఫ్యాన్ ఆఫ్ ఫిల్మ్స్ అంటే నాట్ ఫ్యాన్ అంటే నాట్ అంత అన్ని ప్రతిదీ చూసే టైప్ కాదను నేను ఏదో మనీసార్ మనీరత్నం గారి ఫిల్మ్ సినిమాలో ఏదైనా సినిమాలు హిట్ అవుతే అన్నయ్య ఏమైనా అట్లా వస్తే చూసేది అలా చూసేదాన్ని సో వాస్ పెట్టి న్యూ టు ద హోల్ సినిమా ఇండస్ట్రీ దెన్ బాద్షాకి బాద్శా సెట్ అప్పుడు దాన్ని తీసుకెళ్లి పర్చి శ్రీనివాయిట్ల గారితో అక్కడ అశ్విన్ అని కాస్ట్యూమ్ డిజైన్ హూ ఇస్ వర్కింగ్ ఫర్ జూనియర్ ఎన్టీఆర్ అండ్ కాజల్ సో ఐ స్టార్టెడ్ అసిస్టింగ్ హిమ్ ఒక ఫోర్ మంత్స్ ఇన్ అసిస్టెన్స్ వేర్ ఎవ్రీ డే వాజ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అగేస్ సెట్ లో రాత్రి రాత్రి ఉండడాలు ఆ కాస్ట్యూమ్ కుట్టించడానికి ఫిల్మ్ నగర్ లో మా ఆలం టైలర్ దగ్గర కూర్చోడాలు ఆల్ దీస్ థింగ్స్ ఐ డి ఆస్ అసిస్టెంట్ అవుట్ అవుట్సైడ్ క్యారవైన్ లైక్ మేకింగ్ షూర్ ఆల్ ది ఆర్టిస్ట్ ఆర్ రెడీ ఫోర్ ఆర్ ఫైవ్ మంత్స్ లకి ఏంటంటే నా టర్న్ అరౌండ్ పీరియడ్ వాస్ వెరీ లెస్ ఇన్ దోస్ ఫోర్ ఫైవ్ మంత్స్ ఐ సవేర్ సంబడి సామి దట్ ఐ కెన్ ప్రూవ్ మై సెల్ఫ్ అస్ అ సోలో కాస్ట్యూమ్ డిజైనర్ సంబడి సజెస్టెడ్ మై నేమ్ టు త్రికృమ్ గారు అక్కడ దేస్ రికమెండెడ్ మై నేమ్ టు సమాంత సో దట్స్ ఆపర్చునిటీ వర్క్స్ వాళ్ళు గుండె జరిగేదింగ్ ఐ గోట్ అటు డూ మై సోలో ఫిల్మ్ అండ్ ఫ్రం దట్ మూమెంట్ ఆన్ ఆ ఇయర్ నేను ఒక థర్టీన్ ఫిల్మ్స్ చేశాను బిగ్ గైస్ పూరి జగన్నాథ్ గారితో హార్ట్ అటాక్ గోవిందరూ వాడేలే కృష్ణ వంశీ గారు Uh, alud Sino with u Garu, rabasa harishankar bobby gobichan maleni all of the big one, big directors i got a chance to work with and, and that's it sir akhanichi it's never been i never looked back and that was the field i thought this is what it has to be and if field, of costumes loan to my interaction with the top of the top you know technicians and actors i love for cinema grew i grew inside me i think ఈ స్క్రిప్ట్స్ మాకు కాస్ట్యూమ్ కి మేము క్యారెక్టరైజేషన్ కొంచెం ఇస్తారు చదవడానికి అలా స్క్రిప్ట్స్ చదువుతూ దట్ ఇంట్రెస్ట్ ఆఫ్ వాంటింగ్ టు టెల్ అ స్టోరీ త్రూ స్క్రిప్ట్ స్టార్టెడ్ ఫర్ మీ అండ్ దెన్ ఐ సెల్ఫ్ లెర్డ్ హౌ టు యూస్ సెల్టెక్స్ అండ్ ఈ నో రైట్ స్క్రిప్ట్ ఇన్ దట్ ఆ ఫార్మాటింగ్ ఐ సైన్ అప్ ఫర్ న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ లోని రాత్రిపూట క్లాసెస్ అయి న్యూయార్క్లో ఆన్లైన్ క్లాసెస్ చేసుకున్నాను ఐ లెర్డ్ హా లి బిట్ మోర్ ఒక ఫిల్మ్ లాంగ్వేజ్ ఇన్ టర్మ్స్ ఇఫ్ ఐ హావ్ టు డూ షార్ట్ డివిజన్ కానీ ఇవన్నీ ఆల్ ఆన్ మై ఓన్ అండ్ దెన్ వన్స్ ఐ హ్యాడ్ అ స్క్రిప్ట్ ఇన్ ప్లేస్ ఐ బౌన్స్డ్ ఆఫ్ దోస్ ఐడియాస్ విత్ పీపుల్ లైక్ నాని ఓ నితిన్ గౌతమ్ సందీప్ అండ్ ఆల్ దీస్ పీపుల్ వర్ మై ఫ్రెండ్స్ సో అట్లా ఐ స్లోలీ బిల్డ్ మై కాన్ఫిడెన్స్ అండ్ ఐ న్యూ దట్స్ వన్ ఐ న్యూ ఓకే ఐ వాంట్ టు డూ దిస్ ఆరు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే ఐ గోడన్ టు దెన్ ఐ థాట్ ఓకే ఫ్రమ్ షుయర్ ఐ వాంట్ టు డూ దిస్ దెన్ ఒక లెట్ మీ హావ్ అ కపుల్ ఆఫ్ స్క్రిప్ట్స్ రెడీ సో ఐ స్టార్ట్ ఎక్స్పెరిమెంట్ విత్ సమ్ ఐడియాస్ అలా ఒక ఐదు ఆరు స్క్రిప్ట్ రెడీ చేతిలో పెట్టుకొని దెన్ ఐన్ అరేటట్టు వస్తుంది అండ్ దెన్ ద ఫిల్మ్ స్టార్టెడ్ ట్వంటీ త్రీ లో పూజ జరిగింది బట్ వీ స్టార్ట్ ద ఫిల్మ్ వన్ ఇయర్ లేటర్ బికాస్ ఇంకా టిల్లు అండ్ జాక్ అవ్వాల్సింది అప్పటికి సో ట్వంటీ ఫోర్ ఆఫ్ ఆగస్ట్ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసాము అండ్ వీ ర్యాప్ అప్ లాస్ట్ మంత్ సో అరౌండ్ ఎయిటీ ఫైవ్ డేస్ వీ షార్ట్ మీరు యూఎస్ ఎందుకు వెళ్ళారు అసలు ఐ వాజ్ పేరెంట్స్ ఇక్కడ ఉంది బ్యాచులర్స్ చదవడానికి బ్యాచులర్స్ యూటీ ఆస్టిన్ యూటీ డాలర్స్ ఐ డెడ్ టూ బ్యాచులర్స్ వెరీ గుడ్ అయితే నేను ఈ ఇంతకు ముందు సిద్ధు చేసిన జాక్ ఇట్ ఇస్ఫైర్ కంప్లీట్ గా ఆ సినిమా చూసిన తర్వాత మీరు స్క్రిప్ట్ లో చేంజెస్ కానీ లేకపోతే సిద్ధు క్యారెక్టరైజేషన్ లో మార్పులు కానీ ఎందుకంటే మొన్న ఎక్కడో సిద్ధు మాట్లాడినప్పుడు మీరు కంప్లీట్ గా డిజిటల్ లుక్ డిఫరెంట్ సిద్ధుని చూస్తారు ఇందులో అని చెప్పి ఎక్కడో చెప్పెడుతాను Uh, are they, they, did it impact you in any way? No, sir. So the script I had written first was, had a very soft characterization of a, uh, um, of Varun, the character that he's playing. But then after Tillu's success, because this was written and under Siddhu and had come on body script, and first Raskuna which is a softer space But then Tillu Two went on to become like 146 crores, and Dani crazy took it to another, another level. అండ్ దట్ థాట్ ప్రాసెస్ స్టార్ట్ వేర్ మీ అండ్ హిమ్ థాట్ ఇలాంటి ఒక టిల్లు లాంటి ఒక అంత పెద్ద ఒక క్యారెక్టర్ విని దేర్ అన్ఏబుల్ టు సో ఒక చిన్న సాఫ్ట్వేర్ క్యారెక్టర్ మైట్ నాట్ సిద్ధువే తీసుకోవడానికి రెడీగా లేదు ఆఫ్వర్ సార్ ఈవెన్ ఇఫ్ యుటింగ్ అండ్ విత్ హిమ్ తను మాడే పద్ధతి అది so dani janalu are they can't disassociate it with him. of course so that was a little bit more of an extra effort that he had to put in maybe but that was all from his inputs put characterization we've got it into a little bit more uh, you know a bolder space we thought like the varun that we need to showcase has to be much more interesting ante vadu one oka unapologetic character loku the same storyline but we wanted to bring up a more deeper characterizations onto all of them బికాస్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ అ క్యారెక్టర్ డ్రివన్ ఫిల్మ్ ఇట్ మైట్ నాట్ మేక్ ది ఇంపాక్ట్ ఫర్ ఫర్ అర్సన్ లైక్ సిద్ధు కీ హాస్ ఒక ఆడియన్స్ అనేవాళ్ళు ఆ టిల్లు ఈ స్పేస్ లో పెట్టుకుని ఉన్నప్పుడు దాన్ని బ్రేక్ చేయాలంటే ఒక నదర్ వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్ హాస్ టు కమ్అట్ అండ్ ఐ థింక్ దట్ ఈస్ హౌ ద వర్క్ ఫర్ వరుణ్ అనేది మేము చేసింది అండ్ టుడే ఐ నో దాట్ దట్ ఈస్ ద క్యారెక్టర్ దట్ ట్రైలర్ లో కానీ వాట్ ఎవర్ యు సా హీస్ దాట్ ఇన్ ద ఫిల్మ్ you know, the he, manishi when they go through their heartbreak, a tough time, how they mold, how they become this 2.0 version of themselves. and it's the journey of this person. and he processed love, you know, his two women. so it's that, it's it's a very character-based that is how the character of you know, varun came about. హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్